జ్యోతిష శాస్త్ర ప్రకారం అదృష్టమంతా ఈ రాసుల వారిదే. ఆకస్మిక ధనలాభంతో ఆర్థిక కష్టాలు దూరం, సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇక వైదిక జ్యోతిష లెక్కల ప్రకారం ఆగస్టు తొమ్మిదిన కుజుడు శని కలిసి ప్రతియుతి దృష్టి అనే ప్రత్యేక యోగాన్ని సృష్టించబోతున్నారు. ఈ యోగం కారణంగా ఈ ఐదు రాశుల వారికి మంచి చేకూరుతుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు గ్రహాలను ఒకదానికొకటి నూట ఎనభై డిగ్రీల కోణంలో ఉంచినప్పుడు ప్రతియుతి దృష్టి యోగం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన యోగం జీవితంలో శాశ్వత విజయం, శ్రేయస్సు మరియు కర్మఫలాలను అందిస్తుంది. ఏ ఏ ఐదు రాశుల వారికి ఈ యోగం శుభదాయకమో తెలుసుకుందాం. vrishabha rasi వారికి ఆర్థిక శ్రేయస్సు, ఉద్యోగ పురోగతి, ఆస్తి సంబంధిత విషయాల పరంగా చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో ప్రమోషన్ లెటర్ పొందవచ్చు. ఈ సమయంలో వ్యాపారస్తులు చాలా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. కర్కటక రాశి వారికి శని కుజుడి సంయోగం చాలా శుభదాయకం. ఈ సమయంలో సంపద, శ్రేయస్సు విపరీతంగా పెరుగుతాయి. ఈ సమయంలో అపరిష్కృతంగా ఉన్న పాత పనులు పూర్తవుతాయి. ఆదాయం పెరిగి కుటుంబంలో సంతోషం, ప్రశాంతత నెలకొంటుంది. కుజ శని కలయిక వల్ల తులారాశి వారికి ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు కలుగుతాయి. మనసు సంతోషంగా ఉంచి తండ్రి సహకారం లభిస్తుంది. వైవాహిక జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటాడు. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో జీతం పెరుగుదల ప్రయోజనాన్ని పొందవచ్చు. వృత్తిలో పురోగతి ఉంటుంది. సామాజిక ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంది. వ్యాపార ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలట ఉండవచ్చు. ఇక కుజ శని కలయిక మీనరాశి జాతకులకు చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ శక్తివంతమైన యోగం శుభ ప్రభావంతో ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారస్తులకు అకస్మాత్తుగా పెద్ద ఆర్థిక లాభాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. మీరు పాత వ్యాధుల నుంచి బయటపడతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.